Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటంటే, ఇంట్లో బయట మనం ఏ స్థలంలో అయినా సరే మనం తప్పనిసరిగా ఈ వాక్యాన్ని మనం వాడుతూనే ఉంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? అందుకని మీరు వీడియో స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు కట్ చేయకుండా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నాకు కొంచెం సమయం కావాలి. ఏంటి ఫ్రెండ్స్? నాకు కొంచెం సమయం కావాలి. మనం ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం అసలు? ఏంటి, మనం ఎవరి దగ్గరైనా సరే వస్తువు తీసుకుని దాన్ని రిటర్న్ చేసేటప్పుడు మనం ఈ వాక్యాన్ని ఈ సందర్భంలో వాడుతూ ఉంటాం. అవునా కదా ఫ్రెండ్స్? అంటే ఇవ్వాలనే ఉంటుంది వెంటనేను, కానీ కొంచెం టైం కావాలి, ఎందుకంటే మొత్తం కంప్లీట్ చేయాలి కదా. అందుకని మనం ఈ వాక్యాన్ని వాడతాం. నాకు కొంచెం సమయం కావాలి. ఈ వాక్యాన్ని హిందీలో ముఝే థోడా సమయ్ చాహియే, ముఝే థోడా సమయ్ చాహియే. నాకు కొంచెం సమయం కావాలి. ముఝే థోడా సమయ్ చాహియే. నాకు ముఝే కొంచెం థోడా సమయం కావాలి. సమయ్ చాహియే. సమయం అన్నదాన్ని సమయ్ అని అంటారు హిందీలో. ఓకే ఫ్రెండ్స్, సమయాన్ని హిందీలో సమయ్ అని అంటారు. కావాలి చాహియే, కావాలిని చాహియే అని అంటారు హిందీలో. నాకు కొంచెం సమయం కావాలి, ముఝే థోడా సమయ్ చాహియే అని అంటారు. మాకు కొంచెం సమయం కావాలని అంటారు. ఎక్కువ మంది ఉన్నా సరే ఏమంటారు ఫ్రెండ్స్? మాకు కొంచెం సమయం కావాలంటారు ఒక ఫ్యామిలీలో మెంబర్స్ అయితే, అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమే థోడా సమయ్ చాహియే, హమే థోడా సమయ్ చాహియే. మాకు కొంచెం సమయం కావాలి. హమే థోడా సమయ్ చాహియే. మాకు హమే కొంచెం థోడా సమయం సమయ్ కావాలి చాహియే. మాకు కొంచెం సమయం కావాలి. హమే థోడా సమయ్ చాహియే అని అంటారు. ఒకవేళ ఎక్కువ మంది ఉన్నారనుకోండి, అవి అప్పుడైతే ఏ విధంగా వాడతారు ఈ వాక్యాన్ని అసలు? అంటే ఒకటి కన్నా ఇద్దరుంటే మాకు అని అనుకుంటాం, అవునా కదా? ఒకటి కన్నా వందల్లో ఉంటే ఏమంటారు? మా అందరికీ అని అంటాం, అవునా కదా? వందల్లో ఉన్న వాళ్ళైతే అందరమనే వాడాల్సి వస్తుంది, అవునా కదా ఫ్రెండ్స్? మా అందరికీ కొంచెం సమయం కావాలి, అప్పుడేమంటారు?
హమ్ సబ్కో థోడా సమయ చాహియే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ సబ్కో థోడా సమయ చాహియే. మా అందరికీ కొంచెం సమయం కావాలి. హమ్ సబ్కో థోడా సమయ చాహియే. హమ్ సబ్కో మా అందరికీ, కొంచెం థోడా సమయం కావాలి, సమయ చాహియే మా అందరికీ కొంచెం సమయం కావాలి. హమ్ సబ్కో థోడా సమయ చాహియే అని అంటారు. అంటే మా అందరికీ అని పెట్టారు కదా మేడం, ఈ వాక్యాన్ని అయితే ఎక్కడ వాడతారని డౌట్ రావచ్చు మీకు. కానీ మన ఇళ్ల స్థలాలే కానివ్వండి, లేకపోతే బిల్డింగ్స్ కట్టే వాళ్ళే కానివ్వండి, లేకపోతే మన ఇప్పుడు పనిచేస్తూ ఉంటారు ఈ కూలీలు వాళ్ళు, వాళ్ళందరూ డబ్బుల కోసం అడిగితే వాళ్ళు ఏమంటారు? బిల్డింగ్లు కట్టించుకునే వాళ్ళు అయితే ఏమంటారు? మాకు కొంచెం సమయం, అందరికీ మాకు కొంచెం సమయం, అందరికీ ఇప్పుడే కావాలంటారు, లేదా మా అందరికీ కొంచెం సమయం కావాలని అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? డబ్బులు రిటర్న్ ఇచ్చేవాళ్ళైనా సరే, తీసుకునే వాళ్ళైనా సరే, తీసుకునే వాళ్ళు ముందుగానే ఉంటారు, కానీ రిటర్న్ ఇచ్చేటప్పుడే కొంచెం బాధన అనిపిస్తుంది ఎవరికైనా సరే. ఇది కలియుగం ఫ్రెండ్స్, ఏదైనా సరే రిటర్న్ ఇచ్చేటప్పుడు కొంచెం బాధనే అనిపిస్తుంది. అందరూ అంటారు మాకేం ఫరక్ పడదు, మా దగ్గర ఉన్న వస్తువు ఇచ్చేయడం పెద్ద సమస్య ఏం కాదని. వాస్తవం అదేం కాదు అసలు. ఏంటంటే ఎవరైనా సరే మనసులో, మనిషి ఎవరైనా సరే మనసులో ఒకటి ఉంటాడు, బయట ఒకటి ఉంటాడు. నేను ఇలా కనిపిస్తాను, నేను ఇలా ఉండను, నేను ఇలాగే ఉండను కదా, ఎవరైనా అంతే. అవునా కదా ఫ్రెండ్స్? అప్పుడు ఎదుటి వాళ్ళు ఒకళ్ళనైతే ఈ విధంగా అడుగుతారు అనమాట, నీకు కొంచెం సమయం కావాలా అంటే ప్రశ్నాపూర్వకం అనమాట. ఇది ఏంటంటే నీకు కొంచెం సమయం కావాలా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుఝే థోడా సమయ చాహియే క్యా. ఏంటి ఫ్రెండ్స్? నీకు కొంచెం సమయం కావాలా, తుఝే థోడా సమయ చాహియే క్యా అని అంటారు. లేదనుకోండి తుమ్హే థోడా సమయ చాహియే క్యా అని కూడా అంటారు. ఈ ప్లేస్లో ఏంటంటే తుఝే బాగుంటుంది, తుమ్హే కన్నా తుఝే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నీకు కొంచెం సమయం కావాలా, తుమ్హే థోడా సమయ చాహియే క్యా అని అంటారు. లేదనుకోండి తుఝే థోడా సమయ చాహియే క్యా అని అంటారు. నీకు, తుఝే లేదా తుమ్హే కొంచెం థోడా సమయం కావాలా, సమయ చాహియే క్యా అని అంటారు. నీకు కొంచెం సమయం కావాలా, తుఝే థోడా సమయ చాహియే క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటారు? మీకు కొంచెం సమయం కావాలా అని అడుగుతారు. అవునా కదా? మీకు కొంచెం సమయం కావాలా అని అడుగుతారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్కో థోడా సమయ చాహియే క్యా. ఏంటి ఫ్రెండ్స్? ఆప్కో థోడా సమయ చాహియే క్యా, మీకు కొంచెం సమయం కావాలా. ఆప్కో థోడా సమయ చాహియే క్యా, మీకు ఆప్కో కొంచెం థోడా సమయం కావాలా, సమయ చాహియే క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ప్లేస్లో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, అప్పుడేమంటారు? మీ అందరికీ కొంచెం సమయం కావాలని అంటాం. ఏంటి? మీ అందరికీ కొంచెం సమయం కావాలా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ సబ్కో థోడా సమయ చాహియే క్యా? ఏంటి ఫ్రెండ్స్? ఆప్ సబ్కో థోడా సమయ చాహియే క్యా? మీ అందరికీ కొంచెం సమయం కావాలా? ఆప్ సబ్కో థోడా సమయ చాహియే క్యా? మీ అందరికీ, ఆప్ సబ్కో కొంచెం, థోడా సమయం కావాలా? సమయ చాహియే క్యా? మీ అందరికీ కొంచెం సమయం కావాలా? ఆప్ సబ్కో థోడా సమయ చాహియే క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మనం దూరంగా ఉన్న వాళ్ళ గురించి ఇదే టాపిక్ మీద మాట్లాడుతున్నాం అనుకోండి, అప్పుడేమంటాం? వాళ్ళకి సమయం కావాలా అని అడుగుతాం. అంటే మనం ఇంట్లో ఉండి బయట ఎవరితో అన్నా మాట్లాడేటప్పుడు ఫోన్లో అయినా సరే బయట అయినా సరే ఈ వాక్యాన్ని వాడతాం. అవునా కదా ఫ్రెండ్స్? వాళ్ళకి సమయం కావాలా అని అడుగుతాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఉన్హే సమయ్ చాహియే క్యా? ఏంటి ఫ్రెండ్స్? వాళ్ళకి సమయం కావాలా? ఉన్హే సమయ్ చాహియే క్యా? వాళ్ళకి, ఉన్హే సమయం, సమయ్ కావాలా, చాహియే క్యా వాళ్ళకి సమయం కావాలా, ఉన్హే సమయ్ చాహియే క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళకి సమయం కావాలి. ఏంటి? వీళ్ళకి సమయం కావాలి. ఇన్హీ సమయ్ చాహియే. ఏంటి ఫ్రెండ్స్? ఇన్హీ సమయ్ చాహియే, వీళ్ళకి సమయం కావాలి. ఇన్హీ సమయ్ చాహియే, వీళ్ళకి, ఇన్హీ సమయం, సమయ్ కావాలి, చాహియే. ఏంటి ఫ్రెండ్స్? వీళ్ళకి సమయం కావాలి, ఇన్హీ సమయ్ చాహియే అని అంటారు. ఫ్రెండ్స్, నేను ఒక్కొక్క వాక్యాన్ని ఒకటికి 4 సార్లు రిపీట్ చేస్తున్నాను. ఎందుకంటే బేసిక్స్ నుంచి నేర్చుకునే వాళ్ళు కానీ హిందీ నేర్చుకునే వాళ్ళకి కానీ ఒక వాక్యాన్ని 4 సార్లు తిరగడం వల్ల ఏంటంటే హిందీలో మాట్లాడడం వాళ్ళకి చాలా సులువు అవుతుంది. చదవడం ప్రాబ్లం అయినా కూడా విని నేర్చుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అవునా కదా ఫ్రెండ్స్? అందుకని ఏంటంటే నేను ఒక వాక్యాన్ని 10 సార్లు రిపీట్ చేస్తున్నాను. 10 సార్లు కాకపోయినా కనీసం 4-5 టైమ్స్ అయినా రిపీట్ చేస్తున్నాను. మీరు అస్తమానం కామెంట్స్లో కూడా పెడుతున్నారు, మేడం మీరు అస్తమానం ఒకే సెంటెన్స్ని మీరు 4-5 టైమ్స్ చెప్తున్నారు మేడం అని. అవునా కదా? నేను నేర్చుకోవాలి, బేసిక్స్ నుంచి నేర్చుకునే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదని చెప్పేసి నేను ఆ విధంగా చెప్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నన్ను నన్నుగా చెప్పమన్నారనుకోండి, నేను మాట్లాడుతున్నట్టు కంటిన్యూగా చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఎవరికి వస్తుంది ఫ్రెండ్స్ ఆ విధంగా హిందీలో మాట్లాడటం? రాదు. మనం నేర్పించాలి అని మన ఇంటెన్షన్స్ మన అలా ఉంటే ఏంటంటే మనం 1కి 4 సార్లు చెప్పాల్సి వస్తుంది. వచ్చేసిన వాళ్ళు పెద్ద ప్రాబ్లం ఏం కాదు, రాని వాళ్ళకే అది ప్రాబ్లం అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇదే వీళ్ళకి కొంచెం సమయం కావాలా అని అడిగా, అవునా కదా ఫ్రెండ్స్? ఇదే వాక్యాన్ని మనం మరో విధంగా కూడా అడగచ్చు.
వీళ్ళందరికీ చాలా ఎక్కువ సమయం కావాలి. వీళ్ళందరికీ చాలా ఎక్కువ సమయం కావాలి. ఈ వాక్యాన్ని హిందీలో ఇన్ సబ్కో बहुत ज़्यादा समय चाहिए. ఇన్ సబ్కో बहुत ज़्यादा समय चाहिए. వీళ్ళందరికీ చాలా ఎక్కువ సమయం కావాలి. ఇన్ సబ్కో बहुत ज़्यादा समय चाहिए. వీళ్ళ అందరికీ, ఇన్ సబ్కో చాలా, బహుత్ ఎక్కువ, జ్యాదా సమయం కావాలి, సమయ చాహియే. వీళ్ళందరికీ చాలా ఎక్కువ సమయం కావాలి. ఇన్ సబ్కో बहुत ज़्यादा समय चाहिए. ఇన్ సబ్కో बहुत ज़्यादा समय चाहिए అని అంటారు. ఇదే వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు. మీ అందరికీ చాలా ఎక్కువ సమయం కావాలా? ఏంటి ప్రశ్నాపూర్వకం అన్నమాట ఇది. మీ అందరికీ చాలా ఎక్కువ సమయం కావాలా అని కూడా అడుగుతాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ సబ్కో బహుత్ జ్యాదా సమయ చాహియే క్యా. ఏంటి ఫ్రెండ్స్? ఆప్ సబ్కో బహుత్ జ్యాదా సమయ చాహియే క్యా. మీ అందరికీ చాలా ఎక్కువ సమయం కావాలా? ఆప్ సబ్కో బహుత్ జ్యాదా సమయ చాహియే క్యా. మీ అందరికీ, ఆప్ సబ్కో చాలా, బహుత్ ఎక్కువ, జ్యాదా సమయం కావాలా? సమయ చాహియే క్యా. మీ అందరికీ చాలా ఎక్కువ సమయం కావాలా? ఆప్ సబ్కో బహుత్ జ్యాదా సమయ చాహియే క్యా. ఆప్ సబ్కో బహుత్ జ్యాదా సమయ చాహియే క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మన బ్యాక్గ్రౌండ్లో ఏదో సౌండ్స్ వస్తున్నాయి, అది మన పక్కన కార్పెటింగ్ వర్క్ జరుగుతుంది. మీకు ఏమైనా డిస్టర్బింగ్గా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. హిందీ అసలు నేర్చుకుంటున్నారా లేదా అనేది ఫ్రెండ్స్, నేను ప్రతి ఒక్క వీడియో ఆఖరిన ఒక ప్రశ్న అడుగుతాను, కానీ నాకు ఒకరిద్దరు సమాధానం తప్ప ఎవరి సమాధానం రాదు. మీరు కామెంట్ సెక్షన్లో జవాబు ఇస్తే నాకు తెలుస్తుంది మీరు హిందీ ఎంత చక్కగా నేర్చుకుంటున్నారు అనేది. అందుకని నేను అనేది ఏంటంటే, మీరు నాకు జవాబు పెట్టడానికి ప్రయత్నించండి, అది కూడా హిందీలో. దీనివల్ల లాభం ఏంటో తెలుసా? మీరు ఎదుటి వాళ్ళతో మాట్లాడాలంటే ఎక్కువగా సంకోచించరు. మీరు నాకు సమాధానం పెట్టడానికి, ఎదుటి వాళ్ళతో మాట్లాడడానికి హిందీలో ప్రయత్నించండి. ప్రయత్నిస్తే నాకు తెలుస్తుంది మీరు హిందీ ఎంత నేర్చుకుంటున్నారు, ఎలా నేర్చుకుంటున్నారు అనేది. దాని ప్రకారం నేను మీకోసం బోలెడన్ని సరికొత్త కంటెంట్స్తో, దానివల్ల మీరు కూడా హిందీలో మాట్లాడడం ఇంకా చక్కగా నేర్చుకోగలుగుతారు. సో ఫ్రెండ్స్, మన నెక్స్ట్ సెంటెన్స్ ఏంటో చూద్దామా?
నీకు అతను తెలుసా? ఏంటి ఫ్రెండ్స్? నీకు అతను తెలుసా? ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ ఉసే జాన్తే హో క్యా. ఏంటి ఫ్రెండ్స్? తుమ్ ఉసే జాన్తే హో క్యా. మనం అతను అని ఉన్న చోట ఏంటంటే మనం తను అని కూడా అంటూ ఉంటాం, అవునా కదా ఫ్రెండ్స్? మనం తను అని అన్నా కూడా మనం ఉసే అని అనొచ్చు మాట. నీకు అతను తెలుసా, తుమ్ ఉసే జాన్తే హో క్యా అని కూడా అంటారు. నీకు తుమ్ అతను ఉసే తెలుసా, జాన్తే హో క్యా, నీకు అతను తెలుసా, తుమ్ ఉసే జాన్తే హో క్యా అని కూడా అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీకు అతను తెలుసా, మీకు అతను తెలుసా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఉసే జాన్తే హై క్యా అని కూడా అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ ఉసే జాన్తే హై క్యా అని కూడా అంటారు. మీకు ఆ అతను ఉసే తెలుసా, మాలూమ్ హై క్యా లేదా జాన్తే హై క్యా అని కూడా అంటారు. మీకు అతను తెలుసా, ఆప్ ఉసే జాన్తే హై క్యా అని కూడా అంటారు. మాకు అతను తెలుసు అంటే తెలిస్తే మనకు ఆ సెంటెన్స్ ఏమంటారని కూడా తెలిసి ఉండాలి కదా. అది ప్రశ్నాపూర్వకం. మనకి తెలుసుంటే మనకి ఇది కూడా తెలియాలి కదా సమాధానం కూడా. మాకు అతను తెలుసు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఉసే జాన్తే హై. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఉసే జాన్తే హై. మాకు హమ్ అతను ఉసే తెలుసు, జాన్తే హై. హమ్ ఉసే జాన్తే హై. మాకు అతను తెలుసు, హమ్ ఉసే జాన్తే హై అని కూడా అంటారు. మా అందరికీ అతను చాలా బాగా తెలుసు. మా అందరికీ అతను చాలా బాగా తెలుసు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ సబ్ ఉసే బహుత్ అచ్చే సే జాన్తే హై అని కూడా అంటారు. మా అందరికీ అతను చాలా బాగా తెలుసు, హమ్ సబ్ ఉసే బహుత్ అచ్చే సే జాన్తే హై. మా అందరికీ హమ్ సబ్కో అతన్ని ఉసే చాలా బాగా బహుత్ అచ్చే సే తెలుసు, జాన్తే హై. మా అందరికీ అతను చాలా బాగా తెలుసు, హమ్ సబ్ ఉసే బహుత్ అచ్చే సే జాన్తే హై. హమ్ సబ్ ఉసే బహుత్ అచ్చే సే జాన్తే హై అని అంటారు. అతను ఎవరికి తెలుసు? అతను ఎవరికి తెలుసు? ఈ వాక్యాన్ని హిందీలో అతను ఎవరికి తెలుసు, ఉసే కోన్ జాన్తే హై అని కూడా అంటారు. అతను ఉసే ఎవరు, కాన్ తెలుసు, జాన్తే హే. అతను ఎవరికి తెలుసు? ఉసే కౌన్ జాన్తే హే అని కూడా అంటారు. ఉసే కౌన్ జాన్తే హే అని అంటారు. మా ఊళ్ళో అందరికీ అతను బాగా తెలుసు. మా ఊళ్ళో అందరికీ అతను బాగా తెలుసు. ఈ వాక్యాన్ని హిందీలో హమారే గావ్ మే సబ్ ఉసే అచ్చే సే జాన్తే హై. హమారే గావ్ మే సబ్ ఉసే అచ్చే సే జాన్తే హై. మా ఊళ్ళో అందరికీ అతను బాగా తెలుసు. హమారే గావ్ మే సబ్ ఉసే అచ్చే సే జాన్తే హై. హమారే గావ్ మే సబ్ ఉసే అచ్చే సే జాన్తే హై. మా ఊళ్ళో, హమారే గావ్ మే అందరికీ, సబ్కో, అతను ఉసే బాగా తెలుసు, అచ్చే సే జాన్తే హై. మా ఊళ్ళో అందరికీ అతను బాగా తెలుసు. హమారే గావ్ మే సబ్ ఉసే అచ్చే సే జాన్తే హై. హమారే గావ్ మే సబ్ ఉసే అచ్చే సే జాన్తే హై అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, నేను అర్థం చేసుకున్న తర్వాత నీకు చెబుతాను. నేను అర్థం చేసుకున్న తర్వాత నీకు చెప్తాను. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను అర్థం చేసుకున్న తర్వాత నీకు చెప్తాను. ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్న సమాధానం కనుక తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేదా ఒకవేళ నేను కామెంట్ వెంటనే పెట్టలేకపోయినా మీకు మీ ప్రతి ఒక్క కామెంట్కి నేను సమాధానం పెడతాను. ఒకవేళ డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్క కామెంట్కి నేను సమాధానం పెడతాను, లేదా కనీసం మీకు వీడియో అన్నా అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.